దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఉదయం నుంచి ఇప్పటి వరకు దేవుడు తన దయగల రెక్కల కింద మనందరినీ క్షేమంగా సజీవులుగా భద్రపరిచి క్షేమంగా మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మంచి దైవజనుడైన ప్రవీణ్ పగడాల గారు చనిపోయి ఉన్నారు కదండి. చనిపోవడానికి దేవుడు అనుమతించారంటే రేపు అనేక రోషము కలిగిన సేవకుల్ని మన తండ్రి అయిన యేసయ్య లేపబోతున్నారని మనం అనుకోవాలండి. మరణం తప్పించుట యెహోవా వశము. ప్రభు వారి కుటుంబాన్ని రెట్టింపు ఆశీర్వాదంతో కృపతో ఆదరణ కలిగించులాగున మనం ప్రార్థన చేద్దాం. చాలామంది అభిమానించేవారు, విశ్వాస బిడ్డలు అనేక మంది వారితో ఒక్కసారి పరిచయమైనా కూడా అలాంటి వ్యక్తి ఎంత ఇదిగా అంటే బోధించటం కానీ వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి, మరి డిబేట్లో కానీ నిరీక్షణ ఛానల్లో అనేక రకాలుగా బోధిస్తూ ప్రజలలో దేవునికి దగ్గరగా తీసుకువెళుతూ మరి అంత వాక్చాతుర్యం కలిగినటువంటి మరి ప్రవీణ్ గారు ఇక లేరంటే చాలా బాధాకరమైన విషయం అండి. మరి ఆ విశ్వాస బిడ్డల కొరకు, అభిమానించే వారి కొరకు, కుటుంబ సభ్యుల కొరకు, మరి అందరి కోసం మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. అలాంటి దారుణాలు ఇంకా ఏ దైవజనుడికి జరగకున్నట్లు, ఏ క్రైస్తవ బిడ్డలకు, ఏ సేవకులకు జరగకుండానట్లు మనం ప్రత్యేక భారము కలిగి ప్రార్థించాలండి. దేవుడు ఎందుకు అనుమతించి ఉన్నారో దేవునికి తెలుసు. అది ఎలా మరణం అలా ఎలా జరిగిందో ఏంటనేది. మనవంతు మనం దేవుని పాదాల దగ్గర ఇలాంటి ఇబ్బందులు ఏ దైవజనులకు రాకుండా ఉన్నట్లు ప్రత్యేకంగా ప్రార్థన చేద్దామండి. వారి కుటుంబ సభ్యులకు ఆదరణ కలిగించులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఏకీభవించండి, స్పందించండి. ఇది మన యొక్క కుటుంబం, క్రైస్తవ కుటుంబంగా మన బిడ్డలు ఎక్కడున్నప్పటికీ క్రైస్తవం అంతా ఒకే బిడ్డలమండి. దాన్ని బట్టి మనందరం స్పందించాలి. మరి ఆ కుటుంబం కోసం ప్రార్థన చేద్దాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడువు, ఆశ్చర్యకరుడువు, ఆలోచనకర్తయగు దేవా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న నా దేవా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా, కృపాసత్య సంపూర్ణుడా, దయగల తండ్రి, దావీదు కుమారుడా, లోకరక్షకుడా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వాటి మమ్ములను ప్రభా ఎంచుకున్న అవయానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి నాయన అనేక నా తండ్రి పనులు చేసుకోవడానికి నాయన, మా ప్రయాణాల్లోనూ ప్రభా, ఉద్యోగాల్లోనూ, బిడ్డల స్టడీస్లోను ప్రభా, ఎగ్జామ్స్లోను ప్రభా, అన్ని విషయంలో నా తండ్రి బిడ్డలకు తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. మా తండ్రి, మా ప్రియ దైవజనుడైన నా తండ్రి నాయన ప్రవీణ్ గారి గురించి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నామయ్యా. ఎంతో వాక్చాతుర్యము కలిగినటువంటి వ్యక్తి నా తండ్రి నాయన, మంచి బోధకుడుగా నా తండ్రి నీ యొక్క మర్మాలు అనేక విషయాలను ప్రభా బోధిస్తూ ప్రభా క్రీస్తు నా తండ్రి క్రీస్తు మార్గంలో నడవమన్నాడయ్యా. మతం కాదు ఇది ఒక మార్గం అని చెప్పి నా తండ్రి అనేక మందికి బోధించుచు సువార్త పరిచర్యల్లోను నా తండ్రి నిరీక్షణ ఛానల్ ద్వారా అనేక సువార్తను నా తండ్రి డిబేట్స్లో నా తండ్రి పాల్గొని ప్రభా అనేక విషయాలు ప్రజలకు తెలియపరుస్తూ నా తండ్రి మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తిగా నా తండ్రి అనేక మంది బిడ్డలకు నా తండ్రి అనాథలను ప్రభా నా తండ్రి ఆదరణ చేర్చుకోలేని స్థితిలో ఎంతోమంది ఉన్నప్పటికీ ప్రభా హక్కును చేర్చుకుని నాయన ఆ బిడ్డ పోషించుచున్నారయ్యా. వారి భార్యలను ప్రభ, భార్యను ప్రభ, బిడ్డలను జ్ఞాపకం చేసుకు ఇద్దరు కుమార్తెలను విని ఉన్నాము నా తండ్రి నాయన. తండ్రి లేని లోటును వారికి నాయన మీరే తండ్రిగా వారి పక్షాన న్యాయము చేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఇంకా 10 మంది బిడ్డలను నా తండ్రి నాయన నా తండ్రి అక్కడ నాయన నా తండ్రి పోషించుచున్నారు. వారికి ఏమి అవసరమైనదో అవన్నీ నా తండ్రి ఏర్పాటు చేస్తున్నారని విని ఉన్నాం. అనేక కార్యక్రమాలు జరిగిస్తూ నా తండ్రి ఉన్న దైవజనులు ఇక లేరంటే ప్రభా మేము జీర్ణించుకోలేని స్థితిలో ఉన్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక మంది ప్రజలు నాయన ఆ యొక్క హాస్పిటల్ దగ్గర నా తండ్రి నీకు సన్నిధిలో మోకరించి మోకాళ్ళుని ప్రార్థనలు చేస్తున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అంత గొప్ప దైవజనుడు నా తండ్రి నాయన మీరు మరణం అనుమతించి ఉన్నారంటే క్రైస్తవులో ఐక్యత పుట్టించిన ఆయన రోషము కలిగిన నా తండ్రి అనేక మంది క్రైస్తవ సేవకులను నా తండ్రి మీరు బలపరుస్తున్నారు నా తండ్రి నాయనానికి స్తోత్రములు చెల్లిస్తున్న అలాంటి రోషము కలిగిన సేవకులు ఇంకా అనేక మంది పుట్టులాగున సహాయం దయచేయండి. మతోన్మాదుల హృదయాలు మార్చండి అయ్యా. క్రైస్తవులు హింస పాలు చేస్తున్నారు నా తండ్రి. దారుణాల నుంచి నా తండ్రి నాయన వారి నాయన గర్జించండి ప్రభా. వారి హృదయాలను మా తండ్రి నాయన మీరు సంధించండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇంత కఠినంగా ప్రభా ఎలా ప్రవర్తించుచున్నారో మాకు తెలియదు నాయన. యాక్సిడెంట్ అంటున్నారు ప్రభా నా తండ్రి, అనుమానాస్పదంగా ఉన్నారని ప్రభా వింటున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏది నీ తండ్రి నాయన, ఏది నా తండ్రి జరిగినదో మాకు తెలియదు నాయన. సర్వమును ఎరిగిన దేవుడు ప్రభా, వారి పక్షాన న్యాయము తీర్చగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో భార్యను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుంగిపోయి ఉంటారయ్యా నా తండ్రి. బిడ్డలను ప్రభా, విశ్వాస బిడ్డలను ప్రభా అభిమానించేవారు నా తండ్రి, తోటి దైవజనులు అనేక మంది నా తండ్రి వారి కోసము నా తండ్రి నాయన ఎంతో నా తండ్రి మన బాధపడుచు స్పందిస్తూ నా తండ్రి న్యాయము జరుగుట కోసం పోరాడుచుండగా వారి పక్షాన కార్యము జరిగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయనా మా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంత్య దినములలో మేము ఉన్నామయ్యా. దినములు చెడ్డవి గనక సమయాన్ని నా తండ్రి సద్వినియోగం చేసుకోమంటున్నామయ్యా. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి జీవించమంటున్న దేవానికి స్తోత్రములు నాయన. ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నాయన. మా తండ్రి మా తోటి నా తండ్రి నాయన సంఘ బిడ్డలందరూ నా తండ్రి ఎంత కుమిలిపోచున్నారో ప్రభా జ్ఞాపకం చేసుకో. మమ్మల్ని నా తండ్రి మందగా వచ్చిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. క్రైస్తవుల మీద నా తండ్రి దూషణకరమైన మాటలు మాట్లాడుచు ఎగతాళి చేస్తూ హేళన చేస్తూ నా తండ్రి క్రైస్తవాన్ని కించపరిచే విధంగా మాట్లాడుచున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. వారి హృదయాలను మార్చండి నా తండ్రి, వారిని మీరు సంధించండి, దర్శించండి ప్రభా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకున్న నోట నా తండ్రి నాయన దూషణైనను నా తండ్రి నాయన పోకిరి మాటలైనను మాట్లాడేవారు నా తండ్రి నాయన మరణకు పాత్రలు అవుతారన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకొని నాయన వారికి క్షమాపణ లేదని మాట్లాడుచున్న దేవా వారి హృదయాలు మార్చండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఈ లోకంలో నా తండ్రి ఏమీ మేము తీసుకుపోలేము కానీ ప్రభా నాయనా నా తండ్రి నీ ప్రేమ మాకు చూపించారే. మేము ఎలా జీవించాలో, మేము ఎలా బ్రతకాలో, ఎలాంటి తగ్గింపు స్వభావంలో మేము జీవించాలో, సమాధానము కలిగి జీవించటం మాకు నేర్పిస్తున్న దేవుడు ప్రభా. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని ప్రభా మమ్మల్ని అందరినీ ప్రభా ఒక నా తండ్రి మందగా నా తండ్రి ఏర్పాటు చేసి తండ్రిగా మా పక్షాన ఉండి ఒక్క గొర్రె పిల్ల తప్పిపోయిన నీకు ఇష్టము లేదని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. గొర్రెలకైతే ఒక మంద కాపరి ఉంటారు కానీ నా తండ్రి మిగతా వాటికి నాయన ఎవరు నడిపిస్తారు నాయన? మాకు ఒక మంద కాపరిగా నా తండ్రి నువ్వు ఉన్నావయ్యా. మాకు దైవజనులుగా ఏర్పాటు చేస్తున్న మంద కాపరులు నువ్వు ఉన్నారయ్యా నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. మమ్మల్ని నడిపించేవారు, మార్గాన్ని చూపించేవారు, మాకు ముందుగా ధైర్యముగా చూపించి నాయన మమ్మల్ని నాయన నిబ్బరముతో వెన్నుతట్టే నా తండ్రి దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అలాంటి పరిస్థితి కలిగిన ఆత్మీయ తల్లిదండ్రుని పోగొట్టుకుంటున్నారంటే ప్రభా ఈ లోకంలో అనేక మంది గ్రామాల్లో నాయన సువార్త ప్రకటించడానికి వెళ్ళిన దైవజనులు నాయన అతి దారుణంగా నా తండ్రి నాయన నా తండ్రి శిక్షించి ఉండుట మేము చూచున్నాం. అనేకమైన ఘోరాలు మేము చూస్తున్నామయ్యా, వింటున్నామయ్యా నా తండ్రి. మా హృదయము చెలించిపోతుంది నా తండ్రి. మా కొరకు నాయన నీ సింహాసనాన్ని వదిలి నాయన నాయనా నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి నీ శరీరము నాగల సాళ్ల వలె దున్నబడి ప్రభా ఎంతో మా కొరకు నా తండ్రి నాయన మేకులతో నా తండ్రి కొట్టినప్పుడు ప్రభా నా తండ్రి నాయన నీ గాయమైన హస్తాలు బట్టి నీ కాళ్ళను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. బ్రతికి ఉన్నామంటే నీ కృప నా తండ్రి నాయనా నా తండ్రి చావైనా లాభమని ప్రభా పౌలు గారు మాట్లాడి ఉన్నారయ్యా. నీకు స్తోత్రం. బతికి ఉంటే నీ సేవ చేయడానికి ఉన్నారు కానీ ప్రభా చనిపోతే నీ రాజ్యానికి చేర్చబడతారు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ప్రవీణ్ గారు మీరు అనుమతించి ఉన్నారంటే ఆ బిడ్డని రాజ్యానికి చేర్చుకోండి నాయన. నీ కృపను రానివ్వమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. వారి పక్షాన న్యాయము చేయగలిగిన తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి పోలీస్ అధికారుల జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారికి మంచి మనసును అనుగ్రహించండి. ఎలా అయితే తెలుసుకోగలగాలో వారికి జ్ఞానము నింపమని కోరుచున్నాం నాయన. ఎమ్మెల్యేలు నాయన, సీఎంలు అనేక మంది స్పందిస్తున్నారయ్యా నా తండ్రి నాయన. స్పందించడమే కాదు కానీ ప్రభా ఎవరైతే యొక్క నా తండ్రి నాయన పాల్పడి ఉన్నారో నా తండ్రి నాయన నాయన ఆ విషయాలన్నీ నిన్ను నాయన మరుగుగా ఉన్న వాటిని బయలుపరచగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. మీకు సహాయములు దయచేయండి నాయన. మీరు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి దర్శించమని కోరుచున్నామయ్యా. నాయన జ్ఞాపకము చేసుకోండి. నీ సేవా కార్యక్రమాలు క్రైస్తవ బిడ్డలు అనేక రకాలుగా చేస్తున్నారయ్యా. కానీ నాయన మత మార్పిడి చేస్తున్నారని నాయన అనేక రకాలుగా నా తండ్రి హింసిస్తూ నా తండ్రి హింసకు గురి అయిన బిడ్డలు ఉన్నారు ప్రభా. వారందరి బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. మా భారతదేశములో క్రైస్తవులకు నా తండ్రి హింసకు గురి కాకుండానట్లు సహాయము దయచేయండి నాయన. స్వేచ్ఛాజానండి ప్రజాస్వామ్యముగా మమ్మల్ని నియమించిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. నాయన ఎవరు మతాన్ని వారు కించపరచుకోకుండానట్లు ప్రభా, ఎవరి మతాన్ని వారు గౌరవించుకొని ఎవరు దేవుణ్ణి వారు ఆరాధించే దేశంలో మేము ఉన్నామయ్యా. కానీ ఇప్పుడు మతోన్మాదకులు లేస్తూ నా తండ్రి క్రైస్తత్వాన్ని నా తండ్రి నాయన ప్రభా నా తండ్రి ఎంత రీతిగా నా తండ్రి నాయన దూషణకరమైన మాటలతో నా తండ్రి ప్రజలను హింసిస్తున్నారు నా తండ్రి. జ్ఞాపకము చేసుకోండి నాయన, నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రములు నాయన. నా తండ్రి దర్శించండి ప్రతి విధమైన నా తండ్రి నాయనా విషయాలన్నీ నువ్వు బయలుపరచగలిగిన దేవుడు ప్రభా. నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్న ప్రతి మోకారు కన్నీరును నా తండ్రి మోకాళ్ళు నేను సన్నిధిలో ప్రార్థించినప్పుడు ప్రతి కార్యములు జరుగుతాయి. వారి పక్షాన న్యాయము చేయమని కోరుచున్నామయ్యా. న్యాయము చేయండి నా తండ్రి. ఎన్నో నా తండ్రి పుస్తకాలు రాసి నా తండ్రి అనేక మందికి జ్ఞానాన్ని నింపేవారు నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన మాటల చేత అనేక హృదయాలలో ఆయన నూతనమైన హృదయాన్ని పుట్టించిన దేవుడు, మారు మనసు కలిగించిన తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా అనేక ఆత్మలని నా తండ్రి నీ నామం పేరిట నడిపించిన నా తండ్రి దైవజనులు ప్రభా. వారి పక్షాన ఈ రోజు నీ సన్నిధిలో మొర్ర పెట్టుచున్నామయ్యా. ఏకీభవిస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను దీవించండి నా తండ్రి. మేమందరం ఐక్యత కలిగి నాయన ఒకే కుటుంబంగా ఉండి నాయన మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనని రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాం. మా రాష్ట్రములో ప్రభా నా తండ్రి శాంతిని కలిగించండి ప్రభా. నా తండ్రి క్రైస్తవ బిడ్డలకు భద్రతను కలిగించండి ప్రభా. మా దేశంలో జ్ఞాపకం చేసుకోండి నాయన. అనేక ప్రాంతాల్లో నా తండ్రి హతసాక్షులుగా మారుచున్నారయ్యా. నా తండ్రి నాయన క్రైస్తత్వాన్ని బోధించేవారు కనపడకుండా మరుగైపోచున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి నాయనానికి స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా నా తండ్రి ఆ బిడ్డను జ్ఞాపకం చేసుకుని నడిపించండి నా తండ్రి. స్తోత్రములు ప్రభా. కుమార్తెలను నాయన జ్ఞాపకము చేసుకుంది ఆదరణ కలిగించండి ప్రభా. తండ్రిని కోల్పోయి ఎంత నా తండ్రి దుఃఖముతో ఉండి ఉన్నారు నా తండ్రి నాయన దత్తత తీసుకున్నారు. అనాథలను హక్కును చేర్చుకున్న బిడ్డలు ప్రభు ఎంతమంది నా తండ్రి దుఃఖ సంద్రములో మునిగి ఉన్నారు ప్రభు. జ్ఞాపకము చేసుకో, ఆ బిడ్డలందరికీ ఆదరణ కలిగించండి, అభిమానించే వారికి ధైర్యపరచండి, వారి పక్షాన కార్యములు చేయండి ప్రభు. ఎంతో మంది హాస్పిటల్ దగ్గర నిలబడి నా తండ్రి నాయన మోకాళ్ళుని ప్రార్థిస్తున్నారయ్యా. వారి ప్రార్థనలు అంగీకరించబడుటకు నాయన సహాయము దయచేయండి నాయనా. నా తండ్రి ఏమి జరిగి ఉన్నదో నా తండ్రి తేటపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ప్రతి దైవజనులు జ్ఞాపకం చేసుకోండి. వారు రాకపోకల భద్రతను అనుగ్రహించండి. అనేక ప్రాంతాల్లో సువార్త కూడికలు, వీధి కూడికలు నాయన, గృహ కూడికలని ప్రభా నా తండ్రి ప్రభా దూర ప్రాంతాల్లో సువార్తలు చెప్పడానికి నాయన మహాసభల్లో పాలు పంచడానికి వెళ్ళుచుండగా నా తండ్రి సమయము కాని సమయములో వస్తున్న దైవదాసులు ప్రయాణాల్లో భద్రపరచండి అయ్యా. వారి మీద కుట్ర చేస్తున్న ప్రతి ఒక్క నా తండ్రి వారిని నా తండ్రి వారి ఆయుధములు వర్ధిల్లకుండానట్లు నా తండ్రి నిర్వీర్యము చేయగలిగిన దేవుడవు నాయన. మా యందు వ్యతిరేకంగా రూపించబడిన ఏ ఆయుధములు వర్ధిల్లకుండానట్లు సహాయము చేయగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభువా. జ్ఞాపకము చేసుకోండి అయ్యా. ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్న, వారి పక్షాన న్యాయము చేసి నడిపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా నీ కృప రానివ్వండి నా తండ్రి, నీ కృప రానివ్వండి అయ్యా మా కొరకు నా తండ్రి. ఆయన నీ సిలువ రక్తాన్ని చిందించిన దేవానికి స్తోత్రములు నాయన. మాలో ఐక్యతను పుట్టించండి అయ్యా నా తండ్రి. జ్ఞాపకము చేసుకో, క్రైస్తవులు ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది కలిగినా ప్రభా మా క్రైస్తత్వం అందరూ స్పందించే విధానంగా బిడ్డలకు నా తండ్రి స్పందన దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకో, ప్రతి బిడ్డల పక్షాన కార్యము చేయగలిగిన దేవుడు ప్రభువానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయనా. నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మమ్ములను ప్రభువా జ్ఞాపకము చేసుకోండి. దీనిలో ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారము ప్రభువా నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రములు ప్రభువా. మా పరిస్థితులు బట్టి నాయన అనేక ప్రార్థన విజ్ఞాపనలు ప్రతిరోజు నీ సన్నిధిలో మొరపట్టడానికి మాకు కృపనిస్తున్న తండ్రి నీవే ఉన్నావు ప్రభువా. జ్ఞాపకం చేసుకో, దేశ భద్రత కొరకు, దేశంలో శాంతి భద్రతల కొరకు, క్షేమము కోసం, క్రైస్తవ బిడ్డల కోసం నా తండ్రి ఇంకా ఎక్కువగా ప్రార్థించే ఆత్మను మాకు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయండి. ఈ వారం మాకు ముందుగానే బయలుపరిచి ఉన్నావయ్యా నా తండ్రి. ప్రార్థన ప్రతి గృహంలోకి చేర్చబడాలని ప్రభువా నా తండ్రి. ప్రతి ఒక్క క్రైస్తవులు ప్రభువా రగల్చబడే కట్టి వలె అనేక మంది కట్టెలను ప్రభువా వెలిగించి దివిటీల వలె సిద్ధపరచటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి ఆత్మీయుడైన తండ్రి గారి నా తండ్రి నాయన నా తండ్రి ప్రవీణ్ గారు మరణించి ఉన్నారంటే నా తండ్రి ప్రతి గృహంలో నా తండ్రి ఉన్న క్రైస్తవులందరూ ప్రభువా నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థిస్తున్నారయ్యా. నా తండ్రి ప్రార్థనలని రాజ్యానికి చేర్చుకుని న్యాయముగా నా తండ్రి వారి పక్షాన నా తండ్రి నాయన తీర్పు వచ్చేలాగిన సహాయం దయచి ఏ మర్మములను నా తండ్రి దాచాలని నాయన ఇంకా నా తండ్రి కుట్ర పన్నుచున్నారు. ఆ మర్మాలన్నీ బయలుపరచగలిగిన దేవుడు నీవే ఉన్నావు. వారి పక్షాన కార్యము జరిగిస్తారని నమ్ముచు నా తండ్రి కూడి ఉన్న బిడ్డలు నా తండ్రి మమ్ములను ప్రభా భద్రపరచండి నాయన. క్షేమాన్ని ఇవ్వండి. ఇంకా అనేక ప్రార్థనా శక్తిని మాకు దయచేయండి. ప్రార్థన ఆయుధంతో మేము జయించగల కృపను మాకు దయచేయండి. అపవాదిని ఓడించగల శక్తిని మాకు దయచేసి నడిపించండి. రాత్రికాల సమయంలో ప్రభా మేము పడకలకు వెళ్ళుచుండగా నీ దేవదూతల సమూహాన్ని కావలి కంచి వేయండి. వేకువనే లేచి ప్రభా ప్రార్థన చేయగల కృపనివ్వండి. మా దేశ క్షేమం కోసం, భద్రత కోసం ప్రభా నీ సువార్త అనేక మంది గ్రామాల్లో విస్తరించడం కోసం నా తండ్రి నాయనా మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా మా పక్షాన కార్యములు చేస్తూ నడిపిస్తారని నమ్ముచు ప్రభా త్వరలో రానయున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రవీణ్ గారి కుటుంబం గురించి అందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. తన అనుదిన ప్రార్థనలో వారి కుటుంబానికి దేవుడు ఆదరణ ఓదార్పును కలిగించులాగున, దేవుని కృపాకరుణ వారి కుటుంబం మీద ఉండులాగున ప్రతి ఒక్కరూ ప్రార్థించేద్దామండి. దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలు. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.